అవని అయితే అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉన్న అవనిని అయితే కొంతమంది మగవాళ్ళు వచ్చి ఆపి హలో ఆగండి అని చెప్పి అడ్డంగా పడతారు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఎవరండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళైతే ఇలా అంటూ ఉంటారు, మేము మీ పక్క వీధిలోనే ఉంటాం మేడం, మీ గురించి మాకు బాగా తెలుసు. అయినా మీరు మగదిక్కు లేకుండా ఎన్నాళ్ళని అలా ఒంటరిగా అలా సేవ జీవ జీవితాన్ని గడిపేస్తారు. మాతో పాటు రండి, మీకు ఖచ్చితంగా లైఫ్ అంటే ఏంటో తెలిసేలా చేస్తాము, మీకు మేము తోడుగా ఉంటాం, రండి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని అయితే రే ఎవడ్రా మీరు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తారా లేదా అంటూ వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అతనైతే ముందుగా ఇలాగే అంటారు మేడం, ప్రతి ఒక్కరూ ఇలానే అంటారు, ఒక్కసారి మాతో వచ్చి చూడండి అని చెప్పి అంటూ అంటూ ఉంటాడు. దాంతో అవని అయితే అతని చెంప పగలగొట్టడానికి ఇలా చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తితే అతనైతే అవని చెయ్యి అడ్డుకుంటాడు. ఇంతలో అక్షయ్ వచ్చి అతని భుజం మీద చెయ్యి వేస్తాడు. అది చూసి అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్షయ్ అయితే వాళ్ళనైతే అందరినీ కూడా కొడుతూ ఉంటాడు. ఎంత ధైర్యం రా మీకు, నా భార్యనే నా భార్యనే ముట్టుకుంటావా, నీకెంత ధైర్యం అంటూ వాళ్ళిద్దరినీ కూడా కొడుతూ ఉంటాడు. దాంతో వాళ్ళిద్దరూ అయితే ఎవడ్రా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నా భార్య అంటే ఇంకా ఎవరైనా అడుగుతూ అంటే నా భార్య చేయి పట్టుకోవడానికి మీకు ఎంత ధైర్యం అంటూ అక్షయ్ అయితే వాళ్ళని కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉండగా వాళ్ళైతే ఒక్కసారిగా అక్షయ్ వైపు రివర్స్ అవుతారు. ఇక అక్షయ్ అయితే ఒక్కసారిగా అక్కడ ఒక పక్కన అయితే పడిపోతాడు. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్షయ్ అయితే లేవలేని పరిస్థితిలో ఉంటే వాడే లేపి, ఏంట్రా నీ భార్య నీ భార్య అయినప్పుడు నీ ఇంట్లో ఉంచుకోవచ్చు కదా, ఇలా ఎందుకురా వదిలేసావు, గాలికి వదిలేసి ఇప్పుడు భార్య అంటే ఎవరు నమ్ముతారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్షయ్ అయితే తనకు తగిలిన దెబ్బలతో తనైతే బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉన్న అక్షయ్ అయితే అక్షయ్ని చూసి అవని చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో ఏమండి మీకేం కాదండి వస్తున్నాను అంటూ తనైతే పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీ అయితే అక్షయ్ని చితగ్గొడుతూ ఉంటాడు. అది చూసి అవని తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్తుంది. Please subscribe.